ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేసి కడప ఎంపీగా బరిలోకి దిగుదామనే ఆలోచనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే పదవికి ఎందుకు రాజీనామా చేస్తున్నారంటే జరుగుతున్న ప్రచారం ఏంటంటే అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టని పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఎందుకంటే కేవలం పదకొండు స్థానాలతో బలమైన ప్రాతినిధ్యం లేనటువంటి పార్టీ మూడో అతిపెద్ద పార్టీగా పడిపోయిన నేపథ్యంలో ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోవాలి అసెంబ్లీకి వస్తే, పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోవాలి, లోకేష్ గారిని ఎదుర్కోవాలి. ఇది సాధ్యమయ్యే పని కాదు. అసెంబ్లీకి రాకుండా నేరుగా లోక్సభకి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కడప ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారిని అక్కడ రాజీనామా చేయించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడప ఎంపీ స్థానంలో దిగే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ పులివెందుల ఎమ్మెల్యేగా తన సతీమణి భారతి గారిని బరిలోకి దింపుదామన్న ఆలోచన చేస్తున్నారు. నిన్న మనం చూసాం, వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మంగళగిరిలో జరిగిన కార్యక్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కడప ఉప ఎన్నిక రాబోతోందని చెప్పి ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉప ఎన్నిక వస్తే కనుక షర్మిలకు అండగా మేమంతా ఉంటాము, వైఎస్ఆర్ నిజమైన వారసురాలు వైఎస్ షర్మిలని గెలిపించుకుంటామని చెప్పి ఆయన కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఇదంతా చూస్తుంటే కనుక, ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కడప ఉప ఎన్నిక గురించి మాట్లాడుకున్నారంటేనే ఏదో జరగబోతుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్లాన్తో ఉన్నారని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. నిజంగా ఇలాంటి పరిస్థితి ఎందుకు ఉత్పన్నమవుతుంది? నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉప ఎన్నిక వస్తే కనుక ఇక్కడ పులివెందుల్లో ఏంటి సిచ్యువేషన్, కడప ఉప ఎన్నిక పరిస్థితి సంబంధించి ఏ విధంగా ఉంటుంది, సో తర్వాత ఏ పార్టీకి సంబంధించిన నాయకులు ఎలాంటి యాక్షన్ ప్లాన్తో ఉంటారు, దీని గురించి మనం లోతుగా కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనకి లైవ్లో జాయిన్ అయ్యారు Katta Karthik, political editor news room నుంచి. ఎస్ కార్తీక్, మనం గత కొన్ని రోజులుగా వార్తలు వింటున్నాం, ఆల్రెడీ దీని మీద మనం వీడియోలు కూడా చేశాం. యాక్చువల్గా కడప ఉప ఎన్నిక చాలా జోరుగా వినిపిస్తుంది ఈ మాట. అసెంబ్లీకేమో భార్య భారతిని పంపిస్తారని, ఆయనేమో కడప ఎంపీగా బరిలోకి దిగుతారని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడంతో ఇదే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయిన విషయం. ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన చేస్తున్నారు?
యాక్చువల్గా తను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిసిందని చెప్పేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తాను, why not one seventy five నినాదంతో వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకే పరిమితం కావటం కానీ, లేదు పవన్ కళ్యాణ్కి కానీ నారా లోకేష్ కానీ పొలిటికల్ లైఫే లేకుండా చేద్దాం, వాళ్ళకి రాజకీయ జీవితం లేకుండా వాళ్ళని ఖచ్చితంగా ఓడించాలని చెప్పేసి తాపత్రయపడి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా వాళ్ళేమో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. తను మాత్రం తన పార్టీ మాత్రం కేవలం పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది. అసెంబ్లీలో తనను చూసి తనే దారిపడే పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొజిషన్ అసెంబ్లీలో ఎక్కడో లాస్ట్లో కూర్చోవాల్సిన పరిస్థితి. సో అతన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని, టీడీపీ సంబంధించినటువంటి మొత్తం కూటమికి సంబంధించిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలని ఫేస్ చేయడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చాలా కష్టసాధ్యమైన విషయం. ప్రత్యేకించి తనకు తెలుసు తను ర్యాక్ చేస్తారు, ఐదు సంవత్సరాల కాలంలో తను చేసినటువంటి అగా అబ అఘాయిత్యాలను కానీ తన నాశనానికి కానీ ఖచ్చితంగా అసెంబ్లీలో తూర్పాన పడతారు, రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్ని ఎలా మార్చాడన్న విషయాన్ని క్వశ్చన్ చేస్తారు. వీటన్నిటిని కూడా తను ఫేస్ చేసి సమాధానం చెప్పడం కష్టం అని జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. అందుకనే మీరు చూశారు, మొదటి రోజు ప్రమాణ స్వీకారానికి కేవలం ఒక ఐదు నిమిషాలు మాత్రం అసెంబ్లీలో ఉండి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి తర్వాత రోజు అసెంబ్లీకి రావడానికి కూడా ఇష్టపడలేదు. స్పీకర్ ఎన్నిక విషయంలో అసెంబ్లీ సాంప్రదాయాలకు భిన్నంగా మా ఉన్నటువంటి పరిస్థితి.
అవును
తనకు అపోజిషన్ లీడరు ఎందుకు ఇవ్వాలో అతను క్వశ్చన్ చేసుకోవాలి. అతనికి అతను నేను అసెంబ్లీ సాంప్రదాయాన్ని పాటించట్లేదు, స్పీకర్ ఎన్నికల రోజు లేను, మళ్ళీ అదే స్పీకర్కి లెటర్ రాస్తే నాకు అపోజిషన్ లీడర్ ఇవ్వండి అని చెప్పేసి. సరే, ఇవన్నీ పక్కన పెడితే మనం అసలు పాయింట్కి వచ్చేస్తే కడపలో బై ఎలక్షన్ రాబోతుందా? ఒకటి, కడపలో బై ఎలక్షన్ రావడం అంటే ఆటోమేటిక్గా పులివెందులకు బై ఎలక్షన్ రావటమే. అందుకే పులివెందుల ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తేనే కదా అతను కడప ఎంపీగా నిలబడేది.
అవును
సో పులివెందుల్లో భార్య భారతి నిలబెట్టేసి కడప ఎంపీగా జగన్మోహన్ నిలబడతాడా లేదా? ఎందుకు ఈ చర్చ? ఈ చర్చ కారణాలు ఒకటి, అసెంబ్లీకి రావడానికి జగన్మోహన్ రెడ్డికి భయంగా ఉంది కాబట్టి, తను అసెంబ్లీకి రాలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి. సో ఆ ప్లేస్లో ఒక ఉమెన్ని కూర్చోబెడితే బాగుంటుంది. మన ఉద్దేశంలో విజయమ్మను కూర్చోబెడదామని అనుకున్నాడు, ప్రయత్నం చేశాడు, కానీ రాజీ కుదరలేదు. రాజీ కుదరపోవడంతో విజయమ్మ తను ససేమేరా అంది. ఒకనాడు తన పార్టీలో పులివెందుల ఎమ్మెల్యే ఇచ్చినటువంటి వైసీపీ వైసీపీ స్టార్టింగ్లో విజయమ్మ పులివెందుల ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్స్లో, కానీ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆ సీటుని జగన్మోహన్ రెడ్డి తీసుకుని ఆమెను కడప వైజాగ్ ఎంపీగా పంపించాడు. ఎందుకు పంపించారంటే అని క్వశ్చన్ మార్కు.
అవును
తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి అసలు సీటే లేకుండా చేశాడు. ఎక్కడ ఆమెకి పోటీ చేయడానికి అవకాశం లేదు. ఏమైనా షర్మిలాకి ఇవ్వమని అడిగినా కానీ షర్మిలాకి ఇవ్వకుండా అక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి కూతుర్ని సునీతను షర్మిలను వీళ్ళ వీళ్ళెవరిని కాదన్నట్టు ఆ రోజు వైఎస్ వివేక హత్య కేసు, తర్వాత కాలంలో అవినాష్ రెడ్డి కడప ఎంపీగా నిలబెట్టి ఇవన్నీ మనకు తెలుసు. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి పూర్తిగా కుటుంబమే దూరం అయిపోయింది. సో ఈ పరిస్థితిలో విజయమ్మ నేను వైసీపీ పార్టీ తరఫున పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి ఇష్టం లేదు అని చెప్పేసింది. సో ఇప్పటికీ తల్లితో ఎడమొహం పెడమొహం నిన్న కూడా మనం చూడొచ్చు. తల్లి ఓదారిస్తూ ఏడుస్తున్నప్పటికీ కూడా తల్లిని పట్టించుకోకుండా కేవలం రెండు నిమిషాలు మాత్రమే గడిపి తల్లి పిలుస్తున్నా పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం మనం చూసాం విజువల్స్లో. తర్వాత షర్మిలతో మాత్రం ఆమె గడిపింది. సో ఏది ఏమైనా వైఎస్ విజయమ్మ వైసీపీ పార్టీ తరఫున పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఇష్టపడట్లేదు మనకు అర్థమవుతుంది సమాచారం ప్రకారం. సో భారతీయ నిలబెట్టాలి, ఉమెన్ని నిలబెట్టి ఉమెన్ని అసెంబ్లీలో పెడితే ఉమెన్ని ర్యాక్ చేయలేరు, ఉమెన్ని గట్టిగా ప్రశ్నించలేరు కదా, ఉమెన్ సెంటిమెంటల్గా ఉంటుంది కాబట్టి భారతీయని తీసుకువెళ్ళి అసెంబ్లీలో వైసీపీ పార్టీ తరఫున కూర్చోబెడితే ఎలా ఉంటుంది అనేది ఒకటి. తను తనేం చేయాలి మరి?
ఓకే
తను కడప ఎంపీగా పోటీ చేయాలి. కడప ఎంపీగా ఎందుకు పోటీ చేయాలి? దానికి కూడా లాజిక్ ఉంది. కడప ఎంపీగా ఎందుకు పోటీ చేయాలంటే వైఎస్ వివేక్ హత్య కేసు కనుక తేలి, ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు కీలకంగా ఉన్నాడు, ఖచ్చితంగా సిబిఐ వ్యవస్థ గతం కంటే భిన్నంగా వ్యవహరిస్తుంది. సీరియస్గా ఈ కేసుని ఫాలోఅప్ చేసి కనుక ఈ కేసులో నిజాలు తేలిస్తే, అవినాష్ రెడ్డి దోషిగా తేలితే అవినాష్ రెడ్డి పదవి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
అప్పుడు ఎవరు పోటీ చేయాలి? వైఎస్ వివేకా కేసులో, హత్య కేసులో అవినాష్ రెడ్డి దోషిగా తేలిన తర్వాత వచ్చే బై ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ తరఫున ఎవరు పోటీ చేసినా వేస్ట్ అవుద్ది, జగన్ పోటీ చేసినా వృధానే అయిపోద్ది. సో ఆ పరిస్థితి తెచ్చుకునే దానికంటే ముందే అవినాష్తో రాజీనామా చేపించి జగన్మోహన్ రెడ్డి నిలబడితే బాగుంటుంది కదా అనే ఆలోచనలో జగన్ ఉన్నారు అనేటువంటిది. సో ఒకటి అసెంబ్లీ నుంచి తప్పించుకోవచ్చు,
అంటే కార్తిక్, ఇప్పుడు ఇప్పుడు కడప లోక్సభ స్థానానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేసేందుకు నిర్ణయించుకున్నారంటే ముందుగానే అవినాష్ రెడ్డితో రాజీనామా చేసే యోచనలో, చేపించే యోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు కనిపిస్తుంది. గతంలో ఒకసారి మనం చూసుకుంటే కనుక వైఎస్ షర్మిల కానీ వైఎస్ సునీత కానీ పోరాటం చేసింది. వైఎస్ అవినాష్ రెడ్డే వైఎస్ వివేక హత్య కేసులో చాలా కీలక పాత్రధారి, ఆయన తప్పించండి అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేసిన పరిస్థితి మనం చూసాము. ఎందుకంటే ఎవరైతే హత్య చేయించే ప్లాన్ చేశారో వాళ్ళకే మీరు అండగా నిలబడుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ చేసిన పరిస్థితి. సో ఈ వివాదం అంతా, కుటుంబంలో ఉన్నటువంటి వివాదం అంతా వైఎస్ అవినాష్ రెడ్డి గారి గురించే కాబట్టి వైఎస్ అవినాష్ రెడ్డిని తప్పించి ఆ స్థానంలో నేను వెళ్తే కుటుంబంలో కొంత చక్కబెట్టే అవకాశం ఉండొచ్చు అని భావించి ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారా? లేకపోతే కనుక వైఎస్ అవినాష్ రెడ్డితో ఎలాగ అరెస్ట్ అవుతాడు కాబట్టి ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఆ ఆ రకంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉండొచ్చా?
ఒకటి ప్రతి ప్రాణానికల్లా రెండు మూడు కారణాలు కూడా ఉండొచ్చు. ఒకటి, కుటుంబంలో విభేదాన్ని పరిష్కరించుకోవడానికి అవినాష్ రెడ్డిని రాజీనామా చేయించడం ఉపయోగపడుతుంది అనేది ఒకటి. రేపు నిజంగా అవినాష్ రెడ్డి దోషిగా తేలిన తర్వాత బై ఎలక్షన్ వస్తే, అప్పుడు దోషిగా తేలిన తర్వాత వస్తే కనుక దాంట్లో వైసీపీ పార్టిసిపేట్ చేసినా జగన్మోహన్ రెడ్డి నిలబడ్డా, భారతీ నిలబడ్డా, ఇంకెవరు నిలబడ్డా వృధానే అవుతుంది.
అవును, పార్టీకి మరింత డ్యామేజ్ అవుతుంది, అది
ఎందుకంటే అప్పుడు మరింత డ్యామేజ్ అవుతుంది. కాబట్టి అదేదో ముందే రాజీనామా చేసి ఒకటి అతన్ని డిజోన్ చేసుకుంటున్నానని చెప్పటం, తర్వాత వైఎస్ వివేక ఆరోపణల నుంచి జగన్మోహన్ రెడ్డి వైసీపీని సేవ్ చేసుకోవటం, ఈ అన్నిటి నుంచి అవినాష్ రెడ్డిని రాజీనామా చేపించి తన లోక్సభకి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. దీంట్లో ఇంకో కారణం కూడా ఏంటంటే తన అసెంబ్లీ తప్పించుకోవటం. ఇవన్నీ ఒకదానికి ఒకటి కారణాలు ఉన్నాయి. కానీ ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ తెలియనంత అమాయకుల షర్మిల సునీత ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు మనకున్న క్లారిటీ ఎంత ఉందో వాళ్ళకి కొంత క్లారిటీ ఉంటుంది కదా.
అంటే ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే కుటుంబాన్ని చక్కబెట్టాలి, కుటుంబంలో ఉన్న చెల్లెళ్ళు పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు, మనకి ఎలక్షన్లో బాగా డ్యామేజ్ చేసింది కాబట్టి దీన్ని చక్కబెడదామన్న ఆలోచన ఏ మేరకన్నా ఉందా? లేకపోతే ఎక్కువ డ్యామేజ్ జరగకుండా ముందుగానే పార్టీని కాపాడుకునే ప్రయత్నం ఎట్లా చూడాలి? ఏ పాయింట్ కరెక్ట్?
ఎస్, ముందు ముందు డ్యామేజ్ జరగకుండా పార్టీని కాపాడుకోవడం ఫస్ట్ పాయింట్, దాని ద్వారా చెల్లెళ్ళు కూల్ అవుతారేమో చూడటం రెండో పాయింట్. రెండోది, షర్మిల అగ్రెసివ్గా ముందుకెళ్తే వైఎస్ హత్య కేసుని ఇంకా బూమరంగా తయారు చేయగలిగితే, కాంగ్రెస్ పార్టీ పెరిగితే కాంగ్రెస్ పార్టీకి పోయే ప్రతి ఓటు కూడా వైసీపీదే కాబట్టి, సో కాంగ్రెస్ ఎమర్జ్ అయితే తనకి పొలిటికల్గా నష్టం కాబట్టి ఆ నష్టం జరగకుండా చూసుకోవటం అనేది మూడు. తర్వాత ఈవెన్ తన జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినా సరే పార్టీని లీడ్ చేయడానికి ఇంకో వ్యక్తి తన కుటుంబం నుంచి ఉండాలి కాబట్టి, సో భారతీని అసెంబ్లీలో పెడితే సో తను జైలుకి వెళ్ళినా, తనకు కూడా అక్రమాస్తుల కేసులు సిబిఐ ఎంక్వైరీలు ఉన్నాయి కాబట్టి తను జైలుకి వెళ్ళినా సరే భారతీయ పార్టీ నడిపించే కెపాసిటీని క్రియేట్ చేయటం, ఆ పార్టీలో ఇంకొక లీడర్ని తన కుటుంబం నుంచి ఎమర్జ్ చేసుకోవటం అనేది నాలుగో పాయింట్. సో ఒకదాని వెనకాల అనేకమైనటువంటి వ్యూహాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి భయపడుతుంది ఎక్కడంటే, ఇప్పటికిప్పుడు రాజీనామా చేస్తే వైఎస్ షర్మిల సునీత ఒకళ్ళు పులివెందుల్లో ఒకళ్ళు కడప పార్లమెంట్లో నిలబడితే వాళ్ళ పరిస్థితి ఏంది, భారతీయ పరిస్థితి ఏంది, జగన్ పరిస్థితి ఏంటి?
ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వీళ్ళిద్దరూ ప్రజెంట్ అయితే ఇంకా అన్నకు వ్యతిరేకంగానే ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా వైసీపీని రాజకీయంగా సమాధి చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డిని అధికారం దించడం కోసం ఏమాత్రం శక్తి వంచన తమకున్నటువంటి ఒత్తు ఉన్న మేరకు శక్తిని మొత్తం కేటాయించుకొని పనిచేసినటువంటి వ్యక్తులు షర్మిల సునీత.
అవును. సో ఇప్పుడు కార్తీక్, ఇప్పుడు రెండు చోట్ల ఉప ఎన్నిక వచ్చింది అనుకుందాం. పులివెందుల్లో ఉప ఎన్నిక వస్తుంది, ఆటోమేటిక్గా కడప కూడా ఉప ఎన్నిక వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కడప లోక్సభ స్థానానికి పోటీ చేస్తారని స్పష్టమైంది. ఇక్కడ అంటే పులివెందుల శాసనసభకు భారతి నిలబడితే వైఎస్ షర్మిల పులివెందుల స్థానంలో నిలబడతారా, కడప లోక్సభకి అన్నకు పోటీగా డైరెక్ట్గా నిలబడతారా?
యాక్చువల్గా ఏంటంటే వైఎస్ వివేక హత్య కేసు అనేటువంటిది ఎక్కువగా కడప పార్లమెంటు స్థానానికి సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి సునీత నిలబెడితే బాగుంటుంది అనేది ఒక ఆలోచన నడుస్తుంది. పులివెందులకి షర్మిల వెళ్తే బాగుంటుంది భారతీయ మీద పోటీ చేయడానికి, ఎందుకంటే కుటుంబంలో విభేదానికి మొత్తం కారణం భారతీయనని భావిస్తున్నారు కాబట్టి. సో భారతీయ మీద షర్మిల, జగన్మోహన్ రెడ్డి మీద సునీత. అయితే ఇంకొకటి ఉంది మీరు అన్నట్టు, మరి మొన్నటిదాకా కడప ఎంపీగా షర్మిల కదా పోటీ చేసింది, సరే అది ఓకే. అప్పుడు ఎవరో ఒకరు ఒక చోట నుంచి ఇంకొకరు ఇంకో చోట నుంచి పోటీ చేయడానికి అక్క చెల్లెలు సిద్ధపడవచ్చు. సిద్ధపడితే ఖచ్చితంగా ఆ రోజు మొన్న కూడా కడప పార్లమెంటు స్థానం పెద్ద గెలిపేం కాదు.
ఓకే.
వాస్తవంగా కూటమి విడిగా పోటీ చేయటం, కాంగ్రెస్ పార్టీ విడిగా పోటీ చేయటం, కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలం లేకపోవటం, వైసీపీ అధికారంలో ఉండటం, ఇవన్నీ కారణాలు ఇచ్చే కడప పార్లమెంటు స్థానాన్ని పులివెందుల అసెంబ్లీ స్థానాన్ని వైసీపీ గెలవగలిగింది. వాస్తవానికి కడప పార్లమెంటు స్థానంలో వైసీపీ గెలిచింది రెండే అసెంబ్లీ స్థానాలు, ఒకటి పులివెందుల, రెండు బద్వేల్. ఈ రెండు పార్లమెంటు రెండు అసెంబ్లీ స్థానాలు మాత్రమే ఈ పార్లమెంటు పరిధిలో వైసీపీ గెలిచింది. మిగతా ఐదు అసెంబ్లీ స్థానాలని కూటమే గెలిచింది. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, వైసీపీ అధికారం లేదు.
అవును.
సో ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ జరిగితే వైసీపీ గెలవడం కష్టం.
సో ఇప్పుడు రెండు చోట్ల ఉప ఎన్నిక వచ్చినప్పుడు షర్మిల గారు తల్లి మీద ఏమన్నా ఒత్తిడి తీసుకొచ్చి నువ్వు కూడా పోటీ చేయమ్మా, మరి ఇప్పుడు న్యాయం గెలవాలి, నువ్వు పోటీ చేయాలి, ఒక చోట ఒక స్థానంలో నేను పోటీ చేస్తానని ఒక డిమాండ్ తీసుకొస్తే విజయమ్మ ఎంతవరకు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అది షర్మిల అది చెప్పలేము, కొడుకుని కాదని తల్లి విజయమ్మ పోటీ చేస్తానే. కానీ పోటీ చేస్తే మాత్రం అది జగన్కి చాలా పెద్ద శాపం అవుతుంది. వైసీపీ పొలిటికల్గా సమాధి అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ఒకవేళ విజయమ్మే కానీ పులివెందుల ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరఫున లేదా ఇండిపెండెంట్గానో వైసీపీ వ్యతిరేకంగా పోటీ చేస్తే అది జగన్కి ఒక రాజకీయ సమాధి. క్లియర్గా మళ్ళా చెప్తున్నాను, ఇక జగన్కి రాజకీయ సమాధి. ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి తను రాజకీయాల నుంచి తప్పుకోవడమా లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా తను ఉంటామని చూసుకోవాలి తప్ప, సో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి విజయమ్మే కనుక డైరెక్ట్గా వచ్చి పోటీ చేస్తే అది రాజకీయంగా సమాధి కార్యక్రమమే అవుతుంది.
సో నేను ఎందుకు ఈ ప్రశ్న అడిగానంటే అమెరికాలో ఉన్నప్పుడు కూడా విజయమ్మ గారు షర్మిలకి అనుకూలంగా మాత్రమే ఒక వీడియో రిలీజ్ చేశారు.
స్టిల్ ఇంకా ఇంకా షర్మిలకు అనుకూలంగానే ఆమె ఉన్నారు.
ఎస్ ఎస్ నిన్న కూడా మనకి దాన్నే అద్దం పట్టింది అక్కడ పులివెందులో వైఎస్ఆర్ సమాధి దగ్గర. సో అంటే ఆ రకమైన డెసిషన్ తీసుకునే అవకాశం అసలు ఏ మేరకు ఉండొచ్చు అనేది ఒక క్వశ్చన్.
సో రాబోయే కాలంలో రాజకీయాలు ఎట్టుంటాయి అని చెప్పడం కానీ Y S Jaganmohan Reddy versus Y S R family ఇది మాత్రం ఇప్పటికీ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి కడప ఎంపీ స్థానానికి కూడా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి రాజీనామా చేయించి ఈ రెండు స్థానాలకి బై ఎలక్షన్ వస్తే ఎవరు ఎలా నిలబడతారో, దానికి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఏ రకంగా కౌంటర్ చేస్తారనేది కనుక తెలిస్తే ఖచ్చితంగా అది వైసీపీకి ఏ మేరకు డ్యామేజ్ చేస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పగలం రాబోయే కాలం రాజకీయాలు చూసిన తర్వాత.
నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, వైఎస్ఆర్ ఆశయాలను ముందుకు తీసుకుపోయేది మాత్రం వైఎస్ షర్మిల గారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. వైఎస్ఆర్ పేరును వాడుకుని రాజకీయ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు, వైఎస్ఆర్ ఆశయాలను చాలా న్యాయంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి షర్మిల ఒకవైపు ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా వారు కూడా చెప్తున్నారు. కడప ఉప ఎన్నిక వస్తే షర్మిల నిలబడితే నేను అక్కడ ప్రచారం చేస్తానని కూడా చాలా బలంగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు.
ఇంకొక విషయం కూడా ఎస్ ఎస్ ఇంకోటి కూడా చెప్పారు, జగన్ బీజేపీలో భాగమే, జగన్ ఏమి బీజేపీ కోవట్టే, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఆశయాలు విలువలు నమ్ముకొని బతుకుతుంది షర్మిల. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ కూడా గెలవడం తెలిసిన తండ్రి ఆశయాల కోసం విలువల కోసం నమ్ముకొని నిలబడింది షర్మిల. రా రాజశేఖర రెడ్డి పేరుని ఆయన ప్రాపర్టీని అనుభవిస్తుంది జగన్మోహన్ రెడ్డి, ఆయన విలువల్ని కాపాడుతుంది షర్మిల అని చెప్పేసి క్లియర్గా రేవంత్ రెడ్డి చెప్పాడు. నేను వాడవాడ తిరిగి గెలిపిస్తాను అని చెప్పేసి కూడా చెప్పాడు. సో క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది
ఇంకొకటి, నా భారత్ జోడో యాత్ర, రాహుల్ గాంధీ గారు చేసిన భారత్ జోడో యాత్రకు స్ఫూర్తి వైఎస్ఆర్ చేసిన పాదయాత్ర అని చెప్పి నేరుగా రాహుల్ గాంధీ గారు చెప్పారు. అది చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ పక్షాన కానీ నిలబడ్డ పరిస్థితి లేదు, ఆయన బీజేపీ వెనకాలే ఉన్నారు.
ఎస్
ఇది కూడా ప్రస్తావించారు రేవంత్ రెడ్డి గారు.
ఎస్ ఎస్ ఖచ్చితంగా మనం చూడాల్సిందే. రేవంత్ చెప్పిన మాటలు కానీ రాహుల్ గాంధీ గతంలో మీరు ఉదాహరిస్తున్న మాటలు కానీ ఇవన్నీ చూసుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా చాలా పెద్ద టాస్కులు ఎదురవుతూ ఉన్నాయి. దీన్ని ఎలా ఫేస్ చేస్తారని చూడాలి. ఏది ఏమైనా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ నుంచి రాకుండా తప్పించుకోవడం కోసం మార్గాలు వెతుక్కుంటున్నాడు. ఎందుకు వెతుక్కుంటున్నాడు అనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. నిజంగా ఇప్పుడు రాజీనామా వెంటనే చేసేయగలిగితే అసలు నువ్వెందుకు పోటీ చేసావు, చేతకానప్పుడు ఎందుకు పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేసావు అన్న విషయాన్ని కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది మరి.
ఓకే, యా రైట్. మొత్తానికైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుపోయే నిర్ణయాలు కొంత సంచలనంగా మారే అవకాశం కనిపిస్తుంది. తన భార్య భారతిని పులివెందుల నియోజకవర్గంలో బరిలోకి దింపి తాను కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి అంతే స్థాయిలో ధీటుగా ఎదుర్కొనేందుకు షర్మిల కూడా సిద్ధంగా ఉన్నారనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. సో చూద్దాం ఇక భవిష్యత్తు పరిణామాలు ఏ విధంగా జరుగుతాయి. వైఎస్ విజయమ్మ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా దింపాలి, అలాంటి ఒత్తిడి కూడా ఉండే అవకాశం ఉందని ఒక ప్రచారం ఉంది. మరి దానికి విజయమ్మ ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు? ఒకవేళ వైసీపీకి వ్యతిరేకంగా తల్లి నిలబడితే మాత్రం అదొక మరొక సంచలనంగా మారే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ రాజకీయ సమాధి జరిగే అవకాశం కూడా ఉండొచ్చు అనే ఒక విశ్లేషణ జరుగుతుంది. మరి అలాంటి పరిణామాలు వస్తాయి లేదని కూడా కాలమే సమాధానం చెప్పాలి.